Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటది కదా. ఇంతకు ముందు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ బిజినెస్ గురించి, స్పైసెస్ ప్యాకింగ్ బిజినెస్ గురించి డీటెయిల్స్ ఇస్తానని చెప్పాను కదా. చాలా మంది అయితే కామెంట్ చేశారనమాట డీటెయిల్స్ గురించి. సో అందుకనే నేనైతే ఈ వీడియో చూస్తున్నాను. కంపల్సరీగా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు వీడియో ఏంటి అనేది, ఆ బిజినెస్ ప్రాసెస్ ఏంటి అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. చాలా మంది నన్ను అడిగిన డౌట్స్ ఏంటంటే, ట్రాన్స్పరెంట్ ప్యాకింగ్ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, షీట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇంకా ఆ ప్రోడక్ట్స్ అంటే ఆ మసాలాస్ అన్ని ఎక్కడ తెచ్చుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఏ ప్లేస్ లో దొరుకుతాయి అని అడిగారు. ఇంకా అలానే ఎలా సేల్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ పెట్టాలి, ప్రైస్ లిస్ట్ ఏంటని ఇలా అడిగారు అనమాట. సో నేను వాటన్నిటి గురించి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా క్లియర్ గా అర్థం అవుతుంది ఈ బిజినెస్ ప్రాసెస్ ఏంటని. ఇప్పుడైతే వీడియో చూడండి, వాటిని చూసుకుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో తీసుకున్నాను అనమాట మీకు చూపించడం కోసము. ఆ వీడియో అయితే చూడండి. అవి ఎక్స్ప్లెయిన్ చేసినాక చివరిలో మొత్తం అసలు ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ పెట్టాలి ఏంటనేది నేనైతే నాకు అసలు ఈ బిజినెస్ ప్రాసెస్ గురించి అసలు ఏం తెలీదు, నిల్లు నాలెడ్జ్. మీరు నా ఛానల్ ఓపెన్ చూసి చూసుంటే నేను రోజు డైలీ వ్లాగ్స్ చేసుకుంటాను అనమాట. పక్కన ఆంటీ వాళ్ళు చేస్తున్నారు, చిన్నగా ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో తీసుకున్నాను. కామెంట్స్ వస్తే వాళ్ళకి ఇంకొక వీడియో చేసి పెడదాంలే అనుకుని అయితే ఈ వీడియో తీసాను అనమాట. అడిగారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. ఇంత లేట్ ఎందుకైందంటే ఆ డీటెయిల్స్ అన్ని నేను క్లియర్ గా తీసుకొని యూస్ఫుల్ అవ్వాలి కదా మీకు కూడా వీడియో చేస్తే. సో అందుకని చాలా మంది అడిగారు ఇంకెప్పుడు పెడతారు వీడియో, ఇంకెప్పుడు పెడతారని. వాళ్ళందరి కోసం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఇన్ని డేస్ అయితే ఆగాను. నాకు అసలు ఆ బిజినెస్ ప్రాసెస్ గురించి నాకు ఏం తెలీదు, నాకు తెలిసినంత వరకు తెలుసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే వీడియో చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాళ్ళు బేగం బజార్ నుండి హోల్సేల్గా ఇవైతే ఇలా తెచ్చుకుంటారు అనమాట. కేజీ లెక్క అక్కడ తక్కువ కాస్ట్లో దొరుకుతాయి కదా మనకి. ఆ తక్కువ కాస్ట్ ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకోవడమే బెటర్ అనమాట మనకి. ఇక్కడ హైదరాబాద్లో అయితే బేగం బజార్లో తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతాయి. చూడండి, సాజీరా, కొబ్బరి, కాజు, ఒక ఇవన్నీ ఐటమ్స్ అయితే చూడండి, ఇవన్నీ తెచ్చుకున్నారు వాళ్ళు. మిరియాలు, యాలకులు, కిస్మిస్, బాదము ఇవన్నీ అయితే బేగం బజార్లోనే తెచ్చుకుంటారు. అక్కడైతే తక్కువ దొరుకుతాయి అంట. వీళ్ళు ఇలా అయితే కేజీ దాకా తెచ్చుకొని షీట్స్ తయారు చేస్తారనమాట. కేజీకి వన్ హండ్రెడ్ నుంచి వన్ టెన్ వరకు ప్యాకెట్స్ అయితే తయారవుతాయంట, టెన్ రూపీస్ ప్యాకెట్స్. దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట మన ప్రాఫిట్ ఎంత వస్తుంది. సపోజ్ ఒక ఐటెం మనం ఒక ఫైవ్ హండ్రెడ్కి కొన్నాం అనుకోండి, దాంట్లో ఒక హండ్రెడ్ ప్యాకెట్స్ మనం టెన్ రూపీస్ తయారు చేస్తే ఎంత ఉంటుంది, దాంట్లో మనం షీట్స్ ఎంత కొన్నాం, కవర్స్ ఎంత కొన్నాం, అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని తీసేస్తే మనకి ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట ఒక ఐటెం పైన. అలా వీలైతే ఇలా చాలా ఐటమ్స్ చేస్తారు, మనం అలా క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకోవాలి, దాన్ని బట్టి మనకైతే ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఆంటీ పోపు వేసుకుంటాం కదా మనము, అవి ప్రిపేర్ చేస్తుందన్నమాట. అవి కూడా ప్యాకింగ్ చేస్తారంట వీళ్ళు. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అయితే వేశారు.
అవి ప్యాక్ చేస్తారు. ఇక్కడ చూడండి షీట్స్ ఇవి ఇలా సైజెస్ ఉంటాయి అన్నమాట, చాలా సైజెస్ ఉంటాయి. ఆ పొడుగున్న దాంట్లోనేమో టెన్ రూపీస్ షీట్స్ పెడతారు. ఈ సైడ్కున్న చిన్న వాటిలోనేమో ఫైవ్ రూపీస్వి అటు ఇటు ఫైవ్ ఫైవ్ కానీ కొంతమంది ఒక షీట్లో టెన్ ట్వెల్వ్ అట్లా పెట్టుకుంటారు. ఇవైతే ట్రాన్స్పరెంట్ ప్యాకింగ్ షీట్స్ అన్నమాట. చూడండి ఇలా అయితే దొరుకుతాయి మనకి. దీంట్లో కూడా అన్ని సైజెస్ ఉంటాయి అన్నమాట. మనము five rupees packets, ten rupees packets, ఇంకా కొన్ని ఫోర్ ఐటమ్స్ పెడతాం కదా, కాజు, బాదం, కిస్మిస్, ఇలాచి అట్లా, ఇంకా లవంగ పట్ట, సాజీరా అలా ఫోర్ ఫోర్ పెడతాం కదా, అలాంటి వాటికి కూడా ప్యాకెట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఇందాకైతే ఆంటీ మిక్స్ చేశారు కదా పోపు దినుసులది, అదైతే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మాయి అయితే సాజీ జీలకర్ర ప్యాకింగ్ చేస్తుంది. ఆమె వేయింగ్ మిషన్లో చూసిస్తే ఆంటీ అయితే ప్యాకింగ్ చేస్తారనమాట. అంకుల్ సేల్ చేయడానికి అయితే ఇలా అన్ని ప్యాకింగ్ చేసుకొని వెళ్తారు. ఆంటీ ఇంట్లో కూర్చొని అమ్మాయితో పాటు అవన్నీ ప్యాకింగ్ చేపిస్తారనమాట. అంకుల్ అయితే ఇలా అన్నీ తీసుకొని వెళ్ళి షాప్స్ దగ్గరికి వెళ్ళి అయితే అంకుల్ సేల్ చేసుకొని వస్తారు. ఇది చాలా కష్టమైన పని అనమాట ఈ సేలింగ్ ఒక్కటి. దీంట్లో అయితే ఈ ప్యాకింగ్ అంతా అయితే కొంచెం ఇంటికాడ కూర్చొని చేసుకోవచ్చు, కానీ ఆ సేల్ చేయడం మాత్రమే కొంచెం రిస్క్. దీంట్లో కష్టపడాలి దాని గురించే. కొంచెం కష్టపడి చేసుకుంటే మనకి మంచి ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఎలా చేస్తుందో, ఆ మిషన్ ఎలా యూజ్ చేయాలో చూపిద్దామని ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను నేను. ఫోర్ ప్యాకెట్స్ ఫోర్ ఐటమ్స్ ఉంటాయి కదా మసాలాస్, దాంట్లో పెట్టడానికి ఎయిటీ అంటే వన్ గ్రామ్కి తక్కువ అనమాట, ఎయిటీ అలా పెట్టిందనమాట. ఇలా ఫోర్ ప్యాకింగ్ చేయడానికి ఒక్కొక్క ఐటమ్ అట్లా ఎయిటీ ఎయిటీ తీసుకుంటారు ఆ వేయింగ్ మిషన్ పైన. అది చెప్పాను కదా ఆన్లైన్లో తీసుకున్నామని లాస్ట్ వీడియోలో. అలా ఫోర్ ఐటమ్స్ చేయడానికి అట్లా ప్యాకింగ్ తీసుకుంటారనమాట.
అట్లా ఫోర్ పార్టీషన్స్ ఉండడానికి కవర్స్ సపరేట్గా దొరుకుతాయి.
ఒక్క నిమిషం, ఇది ఇట్లా చూపించుకుంటా చెప్తా.
అలా చేసిన కవర్స్ ఉంటాయి, లేదంటే అట్లా పొడువుగా కవర్స్ ఉంటే అవైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు అనమాట.
ఇలాంటి పెద్ద పేపర్ ఉందా అంటే ఒకటి ఇవ్వండి. ఊకెలు ఇవ్వకండి అంటే వద్దు, ఊకెలు ఇవ్వకండి.
వాటి కోసం సీలింగ్ మిషన్ వాడతారు వీళ్ళు.
దాన్ని
ఈ మధ్యనే సీలింగ్ మిషన్ తీసుకొచ్చి అలా ప్రిపేర్ చేసుకుంటున్నారు అనమాట
అంతే ఇక మనకి ఆ బొక్కలనే పడుతుంది.
ఒక్క పేపర్ ఇవ్వ.
పేపర్స్. బయట అయితే అలా ప్రిపేర్ చేసినవి ఒక కేజీకి దొరుకుతాయి అనమాట.
పది రూపాయలు వస్తుంది.
అలా ప్రిపేర్ చేయడానికి చూడండి పేపర్ సైజు అలా ఉంటుంది. నేను ఒక మీకు శాంపిల్గా చూద్దామని అయితే తీసుకున్నాను వాళ్ళ దగ్గర. అట్లా ఫోర్ పార్టీషన్స్ వీళ్ళే ప్రిపేర్ చేసుకొని చూడండి, బాదం, కాజు, కిస్మిస్ ఇంకా సంథింగ్ అవేమో స్వీట్లో యూజ్ అయ్యి వాడుతున్నారు. ఇది చూడండి, ఇదైతే వీళ్ళు ప్రిపేర్ చేయలేదు, ఇది బయట నుంచి తీసుకొచ్చారనమాట. అవి బయట నుంచి తెచ్చి వాళ్ళు ఒక సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ రూపీస్ కొన్నారనుకోండి, వీళ్ళు సిక్స్టీ రూపీస్కి అమ్ముకుంటారంట. ఫర్ ఎగ్జాంపుల్ అంతే, అది ఎంత తీసుకున్నారో కరెక్ట్గా తెలియదు. ఒక పది రూపాయలు ప్రాఫిట్ వచ్చేటట్లయితే అమ్ముకుంటారంట. అలా చేసినవి కూడా మనకు దొరుకుతాయి అని మీకు చూపిద్దామని అదొక క్లిప్ తీసుకున్నాను. ఇంకా వాళ్ళు కొత్తగా సేఫ్టీ పిన్స్ కూడా ప్యాకింగ్ చేస్తున్నారనమాట, టెన్ రూపీస్ ప్యాకెట్.
హోల్సేల్గా అవి కూడా బల్క్లో తీసుకొచ్చి ఇలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు యూజ్ చేసేది ఇది ఒకటే మిషన్, వేయింగ్ మిషన్. ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అవైలబుల్ ఉంది. లింక్ కావాలంటే చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ టూ సెవెంటీ రూపీస్ అనమాట. ఎలా యూజ్ చేయాలి చాలా సింపుల్ అనమాట. యూజ్ చేసే ప్రాసెస్ కూడా పెద్దగా ఏమి ఉండదు. ఎన్ని గ్రామ్స్ పెడుతున్నాం ఏందని ఒక బౌల్ పెట్టుకొని చూస్ చేసుకోవడమే. ఏ ఏ ఐటమ్ ఎన్ని గ్రామ్స్ పెట్టాలి అనేసి మీకు డౌట్ ఉండొచ్చు. అవైతే వీలైతే క్లియర్గా చెప్పలేదన్నమాట. కొన్ని కొన్ని ఫోర్ గ్రామ్స్, కొన్ని త్రీ గ్రామ్స్, ఎయిట్ గ్రామ్స్ అలా ఐటెంని బట్టి ఉంటాయి. అవి మనకు క్లారిటీగా తెలియాలంటే మీరైతే షాప్కి వెళ్ళి ఒక ఒక్కొక్క ఐటెం తెచ్చుకొని మీరు వేయింగ్ మిషన్ పైన చూసుకొని చేసుకోవాల్సిందే. వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయరంట ఇవి క్లారిటీగా. వాళ్ళైతే మామూలుగా నేను కొన్ని ఐటమ్స్ చెప్తాను. జీలకర్ర అయితే ఫోర్ గ్రామ్స్కి ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో ఫోర్ గ్రామ్స్ పెడతారంట. అంటే టెన్ రూపీస్ దాంట్లో ఎయిట్ గ్రామ్స్ పెడతారనమాట. అట్లా మిరియాలు వచ్చేసి త్రీ గ్రామ్స్, ధనియాలు ఎయిట్ గ్రామ్స్, అట్లా మిక్స్డ్ మసాలా ఒక్కొక్క ఐటమ్ ఫోర్ గ్రామ్స్ అన్నీ కలిపి అట్లా ప్యాక్ చేస్తారు. మీకు తెలవడం కోసం ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అడిగారు కదా చాలామంది నన్ను, ఏ ప్యాకెట్లో ఎన్ని ఐటమ్స్ పెట్టాలి, ఎంత గ్రామ్స్ పెట్టాలి అని ప్రైస్ లిస్ట్ అని అడిగారు. ఆ ప్రైస్ లిస్ట్ కూడా మనం ఒక కేజీది ఎంత కొంటున్నామో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు చెప్పాను కదా, వంద వంద ప్యాకెట్లు చేసుకుంటున్నామంటే మనకు ఒక కేజీకి ఇంత పెడుతున్నామంటే ఇంత ప్రాఫిట్, మన షీట్స్ కొన్న పై మనీ కట్ అయిన తర్వాత, పేపర్ పైసలు కట్ అయిన తర్వాత మనకి ఎంత ప్రాఫిట్ మిగులుతుంది అనేది చూసుకొని మనం ఈ ప్యాకింగ్ అయితే చేయాలన్నమాట. వాళ్ళైతే ప్రతి ఒక్క ఐటెం అయితే నాకు చెప్పలేదు, ఇంత పెడతాము ఇంత అమ్ముకోవాలని. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ చేస్తారు వాళ్ళు, టెన్ రూపీస్ షీట్స్ కూడా చేస్తారు. టెన్ రూపీస్ ఒక షీట్కి ట్వెల్వ్ ఫోర్టీన్ కానీ ట్వెల్వ్ కానీ ఫిఫ్టీన్ కానీ మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన షీట్ని బట్టి ఉంటుంది అది. మీరైతే చేయాలని అనుకుంటే క్లారిటీగా అన్ని డీటెయిల్స్ కనుక్కొని చేసుకోండి అనమాట. ఏ ఉత్తగా ఇది మనం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ అన్నీ క్లియర్గా కనుక్కోవాలన్నమాట. కనుక్కొని చేసుకుంటేనే బెటరు. మనం ఏ ఐటెం స్టార్ట్ చేస్తున్నామో ఆ ఐటెంని ఒకటి ఒక ఫైవ్ రూపీస్ది ఒకటి, టెన్ రూపీస్ది ఒకటి షాప్ నుంచి తెచ్చుకొని అవి మనం చెక్ చేసుకొని ఎంత క్వాంటిటీ పెడుతున్నారు అనేది చేసుకొని మనమైతే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది ఈ షీట్స్ అయితే. అలా చూసి చేసుకోండి ప్రతి ఒక్కరు. ప్రతి ఐటెము ఈక్వల్ క్వాంటిటీలో చూసుకోలేము, ఎందుకంటే ఒకదాని కాస్ట్ ఎక్కువ, ఒకదాని కాస్ట్ తక్కువ ఉంటుంది. జీలకర్ర కాస్ట్ ఎక్కువ, ఆవాలు కాస్ట్ తక్కువ ఉంటుంది. అట్లా ప్రతిదీ దాని కాస్ట్ని బట్టి మనము ఎన్ని గ్రామ్స్ వేయాలని ఉంటుంది అనమాట. అవి అయితే మీరు కరెక్ట్గా చూసుకొని చేయాలి. మీకు అర్థం కాకపోతే షాప్ నుంచి ఒక్కొక్క ఐటెం తెచ్చుకొని అయితే చూసుకొని అయితే చేయాలి. ఇక్కడ చూడండి, ప్రతిదీ వాళ్ళైతే అట్లా సెట్ చేసుకొని చేస్తారు.
ఆ ప్యాకింగ్ షీట్స్ గురించి అడిగారు కదా, అట్టాలు బ్యాక్ సైడ్ స్టిక్ చేసేవి. అట్టలు అయితే బేగం బజార్ లో దొరుకుతాయి అనమాట. K G fifty rupees. Three three sizes ఉంటాయి. మినిమం త్రీ కేజీస్ వరకే తీసుకోవాలన్నమాట. చాలా సైజెస్ ఉంటాయి, త్రీ సైజెస్ కాదు, త్రీ కేజీస్ వరకే తీసుకోవాలి. ఈచ్ కేజీ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనం అట్లా చాలా కొన్ని పొడవుగా ఉంటాయి, మనం షాప్స్ లలో చూస్తుంటాం కదా, పొడవుగా ఒక టెన్ ఉంటాయి, ఆ అట్లా ఉంటాయి. అలా త్రీ కేజీస్ తీసుకోవాలి బేగం బజార్ లో, హైదరాబాద్ లో బేగం బజార్. ఆ K G fifty rupees, minimum three kgs అయితే తీసుకోవాలి కంపల్సరీగా. ఇంకా ప్యాకింగ్ కవర్స్ వచ్చేసి కేజీ వన్ ఫిఫ్టీ అనమాట. దాంట్లో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి. మీరు షాప్స్ లో అందరికి తెలిసే ఉంటారు కదా, ఇలాంటి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు చూస్తారంటే వాళ్ళకి అన్ని ఐడియానే ఉంటది. ఆల్ సైజెస్ ఉంటాయి అనమాట. కేజీ వన్ ఫిఫ్టీ తీసుకోవాలి. స్టార్టింగ్ మాత్రం ఒక మరీ ఎక్కువ పెట్టకుండా ఒక పదివేలతో స్టార్ట్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. మనకి ఏమేమి కావాలో అవన్నీ బేగం బజార్ లో వెళ్ళి అడిగితే అన్ని చెప్తారంట. నేను వాళ్ళని అడిగాను ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ అని చెప్తే బేగం బజార్ అనే చెప్పారు నాకైతే. ఆ మరి బేగం బజార్ లో ఎక్కడ అని అడిగితే అక్కడ వెళ్ళి ఎవరిని అడిగినా ఇవన్నీ ఒక దగ్గర దొరుకుతాయి అని చెప్పారు. అట్టలకి అండ్ కవర్స్ కి కలిపి ఒక టూ థౌజండ్ అవుతాయి అంట. వేయింగ్ మిషన్ వచ్చేసి two seventy rupees from online, online లో తీసుకున్నాము. ఫస్ట్ మీరు అన్ని ఐటమ్స్ స్టార్ట్ చేయకుండా కొన్ని కొన్ని ఐటమ్స్ కొంత కొంచెం కొంచెం క్వాంటిటీ తెచ్చుకొని చేసుకున్నాను అనమాట. తర్వాత వాళ్ళైతే కేజీ టూ కేజీస్ అట్లా తీసుకొని ప్యాకింగ్ చేసుకుంటారు. టూ త్రీ డేస్ కి ఒకసారి వెళ్తానే ఉంటారు అనమాట అంకుల్. వీడియోలో చూపించాను కదా, ఆ బ్యాగ్స్ అన్ని తీసుకొని అంకుల్ వెళ్తా ఉంటారు, తీసుకొస్తా ఉంటారు. We present వీలైతే ఇంకా చాలా స్టార్ట్ చేస్తున్నారు. ఆ సేఫ్టీ పిన్స్, ఇంకా మొలదారం అంటారు కదా నడుము కట్టుకుంటారు, అవి కూడా ప్యాకింగ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని మసాలాస్ ఫోర్ ఫోర్ సపరేట్ వస్తాయి కదా, అలాంటివి మనం పేపర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొన్ని మొత్తం మనకి దాంట్లో colour colour food colour salt అనే చిన్నగా అన్ని ఒక షీట్ వస్తది కదా, చూపించారు కదా ఈ వీడియోలో. అలాంటివి మాత్రం మనం బయట చేపిస్తా చేస్తారంట. అవి తెచ్చుకొని ఒక ఫిఫ్టీకి కొన్నాం అనుకో సిక్స్టీకి అమ్ముకోవడము, షీట్ మొత్తం ఒక సిక్స్టీకి కొంటే సెవెంటీకి అమ్ముకోవడం, ఒక షీట్ పైన మనకి టెన్ రూపీస్ ప్రాఫిట్ ఉంటుందంట. అలాంటివి కూడా తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చేసినవి కూడా మనకు దొరుకుతాయంట బయట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఆ వీడియో అయితే చూసారు కదా, దాంట్లో కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు సేల్ ఎలా చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకునేది అన్నది ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎంత క్వాంటిటీ పెట్టాలి, ఎలా సేల్ చేయాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి, ఎలా అమ్ముకోవాలి, ఎంత కమ్మాలి అనేది నేను ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత షాప్స్ కి వెళ్ళాలన్నమాట. మనమే వెళ్ళాలి, ఇదేమి బైబ్యాక్ బిజినెస్ కాదు కాబట్టి మన ఓన్ గా చేసుకుంటున్నాం కాబట్టి మనమే షాప్స్ కి వెళ్ళి మనమే సేల్ చేసుకోవాలి, ఎవరు వచ్చి తీసుకెళ్లరు. స్టార్టింగ్ కాబట్టి మనం తిరగాలి, కష్టపడాలన్నమాట. వన్ మంత్ వరకు అలా కష్టపడితేనే మనకి సక్సెస్ ఉంటది. ఆ ఏదై ఏ బిజినెస్ లో అయినా కష్టం ఉంటది అనమాట. కష్టపడకుండా ఏది మనకి సక్సెస్ కాదు. సో అందుకని మనమే షాప్స్ కి వెళ్ళి అడగాలి. ఆ మనలాంటి బిజినెస్ చాలా మనలాగా చాలా మంది ఇలాంటి బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ షాప్స్ కి మెటీరియల్ మనం కూడా వెళ్ళి తరచుగా ఊరికే వెళ్ళి అడుగుతా ఉండాలన్నమాట. అడుగుతా ఉంటే అడుగుతా ఉంటేనే వాళ్ళు పోనీలో ఊరికి వస్తున్నారు కదా అని ఒకటి తీసుకోవడం, రెండు తీసుకోవడం అట్లా అలవాటు అవుతుంది అనమాట. కంటిన్యూస్ గా వాళ్ళ షాప్ కి వెళ్తే అట్లా వెళ్ళినప్పుడు మీరు మంచిగా మాట్లాడడం, వాళ్ళు మా ఇంట్లో ఉంటే క్వాలిటీ బాగుంటాయి అట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళనైతే మంచి చేసుకోవాలి. ఇక మీకు ఏమైనా ప్రోడక్ట్స్ అవసరం ఉంటే ఫోన్ చేసి చెప్తే కూడా మేము తీసుకొస్తాం అన్నట్లు వాళ్ళకి నెంబర్ ఇచ్చి అట్లా.
కాంటాక్ట్ లో పెట్టుకోవాలన్నమాట. ఒక షా ఒక చాలా షాప్స్ కి తిరిగి ఇలా చేసుకున్న తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ కష్టపడాలి, ఇలా తిరిగి ఆ సేల్ చేసుకోవాల్సి వస్తది. కంపల్సరీగా వైఫ్ అండ్ హస్బెండ్ చేసుకుంటే మంచిగా ఉంటది. వైఫ్ ఇంట్లో కూర్చొని చేసుకున్న హస్బెండ్ వెళ్ళి సేల్ చేసుకోవడం, లేదు ఓన్లీ లేడీనే చేసుకోవాలంటే ఒక టూ డేస్ ఇంట్లో కూర్చొని చేసుకొని తర్వాత టూ డేస్ వెళ్ళి మార్కెటింగ్ చేసుకోవాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది. ఈ సేల్ ప్రాసెస్ అయితే ఇంతే అనమాట. మార్కెటింగ్ మనమే వెళ్ళి సేల్ చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఇచ్చి లేదు మనం చేసుకోలేమంటే ఒక మనిషిని పెట్టుకొని ఆ మనిషితో ఆ మనిషికి ప్రోడక్ట్స్ ఇచ్చి మార్కెటింగ్ చేపియాలన్నమాట, అంతే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దాంట్లోనే రిప్లై ఇచ్చేస్తాను. ఆ నా ఎక్స్ప్లెయిన్ చేయడం మీకు అర్థమైందో లేదో తెలీదు. ఆ అట్టాలు అవన్నీ అయితే బేగం బజార్ లో దొరుకుతాయి. ఆ వెయింగ్ మిషన్ వచ్చేసి ఆన్లైన్ లో దొరుకుతుంది అనమాట. జస్ట్ టూ సెవెంటీ రూపీస్, అది ఎక్కువ కూడా లేదు. దాని లింక్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్ లో. ఆ ఇంకో సీలింగ్ మిషన్ మీకు అవసరం అయితేనే ఇక ఇదే బిజినెస్ చేస్తామంటే తీసుకున్నంత అవసరం కూడా లేదు. అలాంటి పేపర్లు కూడా బయట కేజీ ఫిఫ్టీ లెక్క దొరుకుతాయి అంట, అవి కూడా తెచ్చుకోండి ఒకవేళ అన్ని చేస్తామంటే. ఇంతే ఈ ప్రాసెస్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, కామెంట్ లో రిప్లై ఇస్తాను. మళ్ళీ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయినంత వరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతే video. Thank you, thank you for watching my video. Bye.